హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఇండియాలో ఇంటి రెంట్ల విషయంలో కానీ గ్యాస్, ఫుడ్ అట్లాంటి విషయంలోని తేడాలు, కువైట్కి ఇండియాకి తేడా ఏంటో చెప్పాలనుకుంటున్నాను. ఏంటో తెలుసండి, మనకి ఇండియాలో ప్లస్ ఏంటి, ఇక్కడ మైనస్ ఏంటి, ఇక్కడ మైనస్ ఏంటి, ఇండియాలో ప్లస్ ఏంటి, ఈరోజు ఈ వీడియోలో చెప్తాను. ఎండ్ వరకు చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. అంటే చాలా మందికి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎలా ఉంటుందని. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, ఓకేనా? ఇప్పుడు ఏంటో తెలుసా, మనకి ఇండియాలో రెంట్ కోసం మాట్లాడుకోవచ్చండి. ఇండియాలో మనకి ఫర్ సపోజ్ ఇల్లు లేదు అనుకోవచ్చు.
من وين حاكم جنات ها؟ شوف بس اعمل لي صلاحية كده واتصرف.
జుబూన్ మయేబి మూవానా జుబూన్ మయేబి.
ما في شغل يعني؟
ఇతను వివా కంపెనీ నుంచి వచ్చాడండి. వివా కంపెనీ అతను మనకి బ్యాలెన్స్ అది చూస్తాడు.
تفتح live live. لا لا مو هذا مو أنا، لا لا لا
మాఫీ బ్యాలెన్స్ కుదరదు కల్లి వల్లి మినీ మయేబి సవి రీఛార్జ్
لا لا هو يجي واحد ثاني، واحد ثاني.
ఆ వాహితాని కుదురు మౌజూద్ సవి డిస్టర్బ్ అనా.
كم فيه كم كم يعني ما ينزل شهر كذي؟
ها والله لازم ايوه اي نفر ما ياخذ. انت كم كم يعطي هذا موجود على طول. انت كم معطي؟
اوه ما شاء الله. <laughs>
ఎస్టీసీ కంపెనీ నుంచి వచ్చారండి, వివా కంపెనీ అనమాట ఇతను.
ليش يجي منك؟ ليش يجي منك؟
అన్నయ్యరు ఇంకైనా బుక్ రావాలి, బ్యాగ్ బుక్ రాన్నారు.
أنا اخلص خطوط على طول بسرعة بسرعة.
ఓకే ఓకే లాలా శుక్రన్.
يلا مشيت؟
నేను ఏదైనా సరే వీడియో చేస్తానండి, వీడియో చెయ్యలేనని చెప్పి ఎవరు రాకు రారు. వీడియో చేసినప్పుడు అయితే ఎవరో ఒకరు వస్తారు, నన్ను డిస్టర్బ్ చేస్తారు. ఏదైనా చెప్పాలి సీరియస్గా అనుకుంటాను, మధ్యలో ఎలా వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తారు. అదంతా పక్కన పెట్టండి. చూడండి, ఇండియాలోని ఫర్ సపోజ్ మా అమ్మని తీసి పెట్టాను అనమాట. ఇంటి రెంట్ అయితే ఓన్లీ జస్ట్ ఫోర్ థౌజండ్ అంతే, కరెంట్ బిల్లు అది వేరు. కానీ ఫోర్ థౌజండ్కి ఎంత బిల్డింగో తెలిసింది, ఒక బెడ్రూము, ఇంకొక బెడ్రూము, హాలు, కిచెన్ అనమాట, అటాచ్డ్ బాత్రూము. మాషాల్లా, అసలు నాలుగు వేలకి అంత పెద్ద బిల్డింగ్, మళ్ళీ పైన మళ్ళీ బయట అంత ప్లేసు. ఎంతమంది ఇంచుమించు ఒక ఫ్యామిలీ అంతా, అంటే తల్లి పిల్ల, మొగుడు పిల్లలు, చిన్నపిల్లలు అందరూ ఉండడానికి అంత కన్వీనియంట్గా ఉన్నదండి. అదే కనుక కువైట్లో చూసుకుంటే నిజంగా మీరు ఎవరైనా కనుక్కోండి, నేను కడుతున్న రెంటే ఇంచుమించు ఒక పదహారు వేలు ఉంటుందండి. పదహారు వేలకి ఎంతో తెలుసా, ఇంక ఇంతే, ఇక్కడ నుంచి ఇంతే ప్లేస్ ఉంటుంది. ఒక జస్ట్ నా మంచం బట్టి అన్నీ మంచం మీదే తినడం తాగడం అన్నీ. అంటే అది మైనస్ అని ఏం కాదు, ఎందుకంటే ఇక్కడ మనం సంపాదిస్తున్నాం కాబట్టి, కువైట్లోని సంపాదన ఎక్కువ కాబట్టి దాని గురించి ఇక్కడ అట్లా ఉన్నాయి. ఇంకొకటి వచ్చి ఇండియాలోని గ్యాస్ ఎంత గ్యాస్ ఎంత అండి, ఎనిమిది వందల తొంభై రూపాయలు ఎంతో ఉన్నదనమాట. ఇక్కడ గ్యాస్ ఎంతో తెలుసా? చాలా చీప్ అండి. అసలు మూడు గ్యాస్లు వస్తాయి ఆ డబ్బులకి. మళ్ళీ ఒక్కొక్క గ్యాస్ ఇంచుమించు ఒక మూడు నెలలు నాలుగు నెలలు కూడా వాడుకోవచ్చు. అంటే రెంట్లో మనకి డబ్బులు తీసుకుంటున్నా సరే ఇట్లా గ్యాస్లో కానీ ఫుడ్లో కానీ ప్రతి దాంట్లోని కొన్ని కొన్ని వాటిల్లో మనకి డబ్బులు చాలా తక్కువ సేవ్ అవుతాయి అన్నమాట. అదే కనుక ఇండియాలో గ్యాస్ అంత ఎనిమిది వందల తొంభై రూపాయలు, ఒక్కోసారి వెయ్యి రూపాయలు కూడా బ్లాక్లో కొనాలంటే తీసుకుంటారు కదా. మళ్ళీ ఈ రోజు బుక్ చేస్తే ఎప్పుడో వారానికో రెండు వారాలకో వస్తుంది. ఇక్కడ కువైట్లో అట్లా కాదండి, మీరు వెళ్ళి షాప్కి వెళ్ళి కూడా తెచ్చేసుకోవచ్చు. లేదంటే కంపెనీ అయితే గ్యాస్ కంపెనీ పక్కనే ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి తెస్తే ఇంకా తక్కువగా వస్తుంది డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకుంటే. అదే కానీ బకాలాలు తీసుకుంటే మీకు అంటే దినార్ రూబా అట్లా పడుతుంది. అక్కడైతే సబమియా కంసీనే చాలా తక్కువ, రెండు వందలుగా వచ్చేస్తుంది మేబీని. అయితే అది తేడా ఉంది కదండి. ఇంకోటి వచ్చి ఇక్కడ మియా ఫిల్స్, మియా ఫిల్స్ అంటే కుబూస్ వస్తుంది. కుబూస్ మియాకి రెండు రెండో కుబూస్లు వస్తాయి అనుకుంటాను. ఎగ్ కంసిన్ ఫిల్స్ అండి, కంసిన్ ఫిల్స్కి ఎగ్ వస్తుంది మీకు. ఆ కంసిన్ ఫిల్స్కి ఎగ్ అంటే ఒక ఆమ్లెట్ వేసుకొని ఆ గుబ్బుస్ కడుపు నిండిపోయేంత ఇదిగా ఉంటుంది. ఇండియాలో అయితే ఇంచుమించు ఒక రెండు వందలు మూడు వందలు పెట్టినా, ఇప్పుడు టిఫిన్ కొనాలంటే వంద రూపాయలు అవుతుందండి. వంద రూపాయలు పెట్టినా మనకి సగం సగం కడుపే నిండుతుంది. ఇలాంటి ఫరక్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇక్కడ కువైట్లోని మెయిన్ థింగ్ ఏంటంటే జీతాలు ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు చూడండి, పర్ సపోజ్ ఇప్పుడు నేనే పర్ సపోజ్ ఇండియాలో పనిచేసాను అనుకున్న జీతం ఎంత వస్తుందండి? నేనైతే ఎప్పుడు పనిచేసినా నాకైతే స్టార్టింగ్ అయితే నాలుగు వేలు అట్లా ఐదు వేలు, లాస్ట్ ఎంత ఎనిమిది వేలు దాకా చేశాను అంతే. అంతకుమించి ఎక్కువ ఏం చేయలేదు నేను, ఎందుకంటే నాకు కొంచెం తెలిసింది అనగానే నేను కువైట్కి వస్తానన్నమాట. కానీ ఇక్కడ కువైట్లో యాభై వేలు దాకా జీతం వస్తుందండి. యాభై వేలు దాకా వచ్చినా మనకి ఇక్కడ రెంట్కి ఫుడ్కి అన్నట్లు పోయినా సరే ఎట్లా లేదన్నా సరే ఒక ముప్పై వేలు మిగిలింది అనుకోవచ్చు. కానీ ఇండియాలో మనకి ఎందుకు ఇంత ఇంత తక్కువ జీతాలు వస్తాయి, ఎందుకు మన ఇండియాలో అట్లా ఉన్నదో నాకైతే తెలీదు. అంటే పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలని అంటే నేనేం చెప్పలేను, ఎందుకంటే నాకు తెలిసినంత వరకే నేను చెప్తున్నాను. కానీ కువైట్లోనే ఎవరైనా సరే డబ్బులు సంపాదించుకోవాలని వస్తారు కాబట్టి ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేసుకోవద్దండి. ఎందుకంటే నేను వేస్ట్ చేసుకున్నాను కాబట్టి నాలో ఎవరు వేస్ట్ చేసుకోవద్దు అనుకో అని నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలియలేనప్పుడు ఎవరైనా చేస్తారండి, కానీ తెలుసుకున్న వాళ్ళు ఎవ్వరు వేస్ట్గా ఏ డబ్బు వృధాగా చేసుకోవద్దు. ఓకేనా? Bye bye.